తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో వంద కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని ప్రభుత్వం ఆక్షన్ పెడితే నిన్న కోకాపేటలో నూట ముప్పై ఏడు కోట్లకి నియోపోలిస్ దగ్గర ఆక్షన్లో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ కొనుక్కుంది. అంతకుముందు రాయదుర్గంలో నాలెడ్జ్ హబ్లో నూట డెబ్బై ఏడు కోట్లకి మరొక రియల్ ఎస్టేట్ కంపెనీ కొనుక్కుంది. అంటే హైదరాబాద్లో ఒక ఎకరం ధర వంద కోట్లు, నూట ముప్పై ఏడు కోట్లు, నూట డెబ్బై ఏడు కోట్లు. ఈ డబ్బులన్నీ ప్రభుత్వానికి వస్తున్నాయి. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై కోట్లు, డెబ్బై కోట్లు, వంద కోట్లు విలువైనటువంటి ఎకరాల్ని ఎకరం తొంభై తొమ్మిది పైసలకే ఉల్ఫాగాళ్ళకి, ఉర్సాగాళ్ళకి, ఏదంటే చిట్ ఫండ్ సంస్థలు నడుపుకునేటటువంటి వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళకి, చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికల్లో డబ్బులు ఇచ్చినటువంటి లుల్లుగాళ్లకు అప్పనంగా దోచిపెడుతున్నారు. అక్కడేమో వంద కోట్లది ఆక్షన్ పెడితే నూట డెబ్బై ఏడు కోట్లు కొనుక్కుంటున్నారు. ఇక్కడేమో వంద కోట్లు విలువైనటువంటి భూమిని ఆక్షన్తో పని లేదు, నేరుగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి జీవో పాస్ చేసేసి ఎంటైర్ ల్యాండ్ అక్కడ పది ఎకరాలు ఉంటే పది ఎకరాలు తొంభై తొమ్మిది పైసలే.